రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవాని యొక్క శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న యేసయ్య. పరిశుద్ధుడవైన తండ్రి, మహోన్నతుడా, మహాఘనుడా, ఆశ్చర్య కార్యములు చేయువాడా, అద్భుతాలు చేయువాడా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఉదయకాలము మొదలుకొని ఈ క్షణం వరకు మాకు తోడై మమ్మల్ని, మా కుటుంబాలను, మా బిడ్డలను క్షేమముగా నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, మేము చేసే పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై మమ్మల్ని నడిపించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా యేసయ్యా, విపరీతమైన ఈ ఎండ రోజులలో సూర్యరశ్మి వేడి నుండి మమ్మల్ని సురక్షితముగా కాచి కాపాడుతూ ముందుకు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. ఎంతోమంది వడదెబ్బతో ప్రభా ప్రాణాలు విడుస్తున్నారు, కానీ తండ్రి నీ చల్లని నీడలో మమ్మల్ని కాస్తూ రక్షిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, నీకే వందనాలు తండ్రి. నీ కృప ఎంతో అద్భుతమైనది. నీ కృప చేత మమ్మల్ని రక్షించి ఉన్నావు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి. ఏ విధమైన లోటుపాట్లలో ఉన్నారో ఆ లోటుపాట్లను పూడ్చి ప్రభా వారికి సమాధానము సంతోషము మీ నామంలో దయచేయండి. పరిశుద్ధుడైన గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఏ విధమైన సమస్యల్లో, ఏ విధమైన ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఉన్నారో అలాంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఇరుకు ఇబ్బంది నుంచి విడిపించి సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఈరోజు దేవా పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండండి. మరొక నూతన సంవత్సరమును దయాకిరీటముగా వారికి అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఆ సంవత్సరం అంతయు తోడై ఉండమని తండ్రి నీకే వందనాలు చెల్లిస్తున్నాము. మా భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను దీవించి ఆశీర్వదించండి తండ్రి. పాలకులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మీ జ్ఞానం చొప్పున పరిపాలన చేయుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాము యేసయ్య. మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పరిచర్యలో తోడై రక్షణ లేని వారికి ప్రభు రక్షణ సువార్త అందులాగున సహాయం చేయమని ప్రార్థిస్తూ తండ్రి పడుకొని చుండగా తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని, ఏ విధమైన ఆటంకము లేకుండా ప్రశాంతమైన నిద్రను దయచేయమని పరిశుద్ధుడు నజరేయుడనే యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.